Bigg Boss season 8లో మనం చిన్నప్పుడు చదివిన జీవిత గుణపాఠాలన్నీ కూడా లైవ్ ఎగ్జాంపుల్స్గా కనిపిస్తున్నాయి. ఇక తాజాగా ప్రూవ్ అయిన థియరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంటుంది, బలవంతుడు బలహీనుని భయపెట్టి గెలవడం ఆనవాయితీ. బట్ ఫర్ ఏ చేంజ్ ఆ బలహీనుడి పక్కన కూడా ఒక బలం ఉంది. ఇక్కడ ఆ బలమే బిగ్ బాస్. పెద్ద క్లాన్గా యష్మి క్లాన్ ఉన్నప్పుడు ఆ క్లాన్ చేసిన ఆగడాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇప్పుడు వారు చేసిన తప్పులకి శిక్ష విధించారు బిగ్ బాస్. చీఫ్స్ ఇద్దరిని సస్పెండ్ చేసి కొత్త చీఫ్గా అభయ్ని సెలెక్ట్ చేశారు బిగ్ బాస్. దీంతో యష్మి నాయకత్వంలో యాక్షన్ చేసిన వాళ్ళందరికీ రియాక్షన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ లిస్టులో మొదటగా ప్రేరణ బలయ్యింది. ప్రేరణ అభయ్ చెప్పిన మాటలు విని విలన్ అయ్యింది. ఏ చెత్త వల్ల అయితే విలన్ అయ్యిందో ఇప్పుడు అదే చెత్త ఊడుస్తూ బిగ్ బాస్ హౌస్లో బతుకు బస్టాండ్ చేసుకుంది. బిగ్ బాస్ రాసుకున్న స్క్రిప్ట్లో ఎక్కువ చేసిన వాళ్ళందరికీ ఇచ్చి పడేయడానికి రెడీగా ఉన్నారు. కాసే చెట్టులకే రాళ్ల దెబ్బలు అనుకున్న వాళ్ళందరికీ కాయని చెట్లకి గొడ్డలు పెట్టంటూ గుర్తొచ్చేలా చేశాడు బిగ్ బాస్. ఇక ప్రేరణ పడుతున్న బాధలు చూస్తూ అభయ్ అయితే చాలా ఇబ్బంది పడిపోయాడు. అయితే ప్రేరణ చేసింది చాలా చిన్న తప్పే, కానీ శిక్ష మాత్రం డ్యూటీ రూపంలో గట్టిగా ఇచ్చారు. ఇక ఇది చూసిన వాళ్ళంతా 5 పైసల యాక్టింగ్కే ఈ రేంజ్లో ఉంటే 50 రూపాయల యాక్టింగ్ చేసిన యష్మికి ఏ రేంజ్లో ఉంటుందో ఊహించడానికే కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ అంటూ వ్యూవర్స్ అయితే ఆ సమయం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. సో చూశారు కదా గాయ్స్, ఈ గుణపాఠం మీకు ఎలా అనిపించిందో, అలానే బిగ్ బాస్ యష్మిని కుంభీపాకం చేసే తరుణం కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.